Hi hello welcome back to our channel. అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. మీరు ఎలా చేసుకున్నారు? ఈ వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మేమైతే సింపుల్గా చేసుకుంటున్నాము, అదే విధానం ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి.
ఇల్లు శుభ్రం చేసుకొని బయట చూడండి ఇలా ముగ్గు అయితే పెట్టుకున్నానండి. కడపకు పసుపు పెట్టేసుకుని ఇంకా ప్రసాదాలు చేసుకున్నాను. పులిహోర, చక్కెర పొంగలి అండ్ కొన్ని శనగలు చేసుకొని ఇంట్లో దీపం ఎటువంటి హడావిడి లేకుండా దీపం పెట్టేసుకొని ఇట్లా పండ్లు అన్నీ తెచ్చేసుకొని పువ్వులు, గాజులు అన్నీ ఇంకా కొబ్బరికాయ తీసుకున్నాము. నార్మల్గా ఇంట్లో రోజు ఎట్లా చేస్తా వారం వారం పూజ అదే విధంగా చేసుకొని కొంచెం ప్రత్యేకంగా పండ్లు, పలారాలు పూజ అంతే. ఇదే ప్రత్యేకంగా వరలక్ష్మి వ్రతం రోజు ఈ పూజ అయితే వ్రతం అయితే చేయట్లేదు, ఓన్లీ పూజ శుక్రవారం కాబట్టి పూజ అయితే చేసుకుంటున్నాను ఇక్కడ. ఇంకా ఫైనల్లీ పూజ అయితే కంప్లీట్ అవుతుంది. ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నాను. మీ ఇంట్లో ఎలా చేస్తారు, ఇంట్లో ఎలా జరుపుకున్నారు అయితే కామెంట్ చేయండి. మేము సింపుల్గా ఎటువంటి హడావిడి లేకుండా చేసుకున్నాను. అదే చిన్న చిన్న మూమెంట్స్ అయితే వీడియో చేశాను, వీడియో తీసి పెడుతున్నాను. అందరూ లైక్ నచ్చితే లైక్ అయితే చేసేయండి. చిన్న వీడియోనే ఫుల్గా చూసేయండి. ఎలా అనిపించిందో కూడా కామెంట్ అయితే చేయండి. ఈ వరలక్ష్మి వ్రతం అంటే ప్రత్యేకంగా మన అర్హతకు మించి ఏమి చేయొద్దనేది నా ఫీలింగు. మనకు వస్తున్నట్టుగా మనం అన్నీ వీలున్నట్టుగా చేసుకుంటేనే మన మనస్ఫూర్తిగా చేసే పూజని దేవతకి కానీ దేవుళ్ళకి కానీ మంచిగా అనిపిస్తుంది. మన మనసు కూడా యథార్థంగా ఉండి చేస్తేనే ఎటువంటి పూజ అయినా ఫలితం అనేది దక్కుతుందని నాకు తెలిసినంత వరకు.
నిజమే కదా నేను చెప్పింది. మీలో ఎంతమంది ఇలా అనుకుంటారో కామెంట్ అయితే చేసేయండి. మా ఇంటి పూజ గది ఎలా అనిపిస్తుందో కూడా కామెంట్ చేయండి. మేము చిన్నగా దాన్ని ఇలా డెకరేషన్ అయితే చేసుకున్నాను. చిన్నగా రెండు సెల్ఫ్లు ఇచ్చి చిన్న గది అండి ఇది, హాల్ లాగా ఉంటుంది. ఇక్కడ ఉన్న రూమ్లోనే ఇది పూజ గది ఇచ్చారు. ఇక్కడ ఇక్కడ ఇరకటం ఇరకటం ఉంటుంది. అందులోనే నేను ఇంకా వీలున్నట్టుగా నిల్చొని ఇంకా చేసుకోవాల్సిందే పూజ. మంచిగా కూర్చొని చేసుకుంటా కూడా నాకు చాలా ఇష్టము. కానీ ఇక్కడ ఇలా ఉన్నది, ఇక్కడ కిరాయిలలో ఎట్లా ఉంటే అలా చేసుకుంటాం కదా. ఏ పూజ అయినా కూడా మనకు తోటి పక్కన వాళ్ళు కొంచెం చేస్తుంటే హడావిడి ఎవరైనా ఉంటే బాగుంటుంది. వాళ్ళతో పాటు మనం కూడా ఎంత ఇబ్బంది ఉన్నా కొంచెం వాళ్ళతో పాటు వెళ్ళి చేసుకుంటాము. గుడి దగ్గర ఇంతకుముందు గుళ్ళ దగ్గర వ్రతం 2-3 గుడి దగ్గర అండ్ పక్కన వాళ్ళు చేసేవాళ్ళు, వాళ్ళతో పాటు నేను చేసుకునేదాన్ని. వరలక్ష్మి వ్రతం నాకు వీలున్నంతలో 2-3 ఏళ్ళు చేశానండి. ఇంక ఇప్పుడు పాప ఉంది కదా, పాపతో కుదరదు నాకు. అందుకే ఇంటి పూజ విధానం ఇలా చేసుకున్నాను సింపుల్, ఎటువంటి హడావిడి లేకుండా అయితే. ఇంకా కొబ్బరికాయ కొట్టేసి హారతి అయితే ఇస్తున్నాను ఇక్కడ.
హారతి ఇచ్చిన తర్వాత మా వారి ఇంకా పసుపు బొట్టు తీసుకొని మా వారితో అయితే ఆశీర్వాదం తీసుకుంటాను సింపుల్గా. ఇది శుక్రవారం, ప్రతి శుక్రవారం వీలున్నట్టుగా చేసుకోవచ్చు. భర్త ఆశీర్వాదం ముఖ్యమని తీసుకుంటాను. ఇంకా ఫైనల్లీ నేను మా అమ్మాయికి అయితే పసుపు బొట్టు పెట్టేసి పసుపు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా తను ఫస్ట్ టైం, పోయినసారి చిన్న ఉండే మా పాప,
ఈసారి ప్రత్యేకంగా తనతో చేసుకుంటున్నాను. ఇది అదొక్కటే ప్రత్యేకం మా ఇంట్లో. లక్ష్మి, చిన్న లక్ష్మీ దేవతలాగా ఎంత ముద్దుగా కూర్చొని పెట్టించుకుంటున్నదో చూడండి. ఆడపిల్లలు ఉంటే మనం ఇంటి మహారాణులు, మన ఇంటి మహాలక్ష్ములు అవుతారు కదా. వాళ్ళతో చేసుకుంటే అదే పెద్ద సంతోషం అనిపిస్తుంది నాకైతే. ఎంత ముద్దుగా కూర్చొని పెడతా అంటే నించోవడం కూడా తెలియదు కదా దానికి, నేను పెడతా అంటే కూర్చొని పెట్టించుకుంటుంది. నాకైతే చాలా బాగా అనిపించింది. ముద్దు ముద్దు చిన్న చిన్న కాళ్ళకి ఫస్ట్ టైం వరలక్ష్మి వ్రతం పసుపు పెట్టుకోవడం కూడా మా అమ్మాయి హడావిడి హడావిడిలాగా చూసుకుంటూ అనుకుంటూ వాళ్ళ డాడీతో మాట్లాడుకుంటూ పెట్టించుకుంటున్నది. ఇంకా తనకి పెట్టేసి నేను పెట్టేసుకొని ఇంకా పూజ కంప్లీట్ అయిపోయింది ఆల్మోస్ట్. మా వారితో ఆశీర్వాదం తీసేసుకొని ఇంకా ప్రసాదాలు అయితే తీసుకుంటాము. ఎటువంటి హడావిడి లేకుండా ఈ విధంగా అయితే సింపుల్గా మా ఇంట్లో వరలక్ష్మి పూజ అయితే అయిపోయింది. వరలక్ష్మి పూజ కంటే పూజా విధానం అయితే స్పెషల్ పండుగ అంతే. ఇంకా ఆ రోజు ఇలా మొత్తం నేను పెట్టకుండా అయితే చాలా రోజులైంది. ఇంకా నేను ఇదొక స్పెషల్ ఉంది కదా, ఆడవాళ్ళు చేసుకుంటే బాగుంటుందని చేసేసుకున్నాను. పసుపు కుంకుమలు తీసేసుకున్నాను. ఇంకా మా అమ్మాయికి తీసుకున్నాను. వీలైతే సాయంత్రం పిల్లలకు పంచుతా ప్రసాదాలన్నీ. మేమైతే ఎలా అయినాయి చూసుకున్నాం. పండుగ రోజు ప్రత్యేకంగా బాగా అయినాయి, చాలా బాగా అయినాయి ప్రసాదాలు. ఫైనల్లీ ఇలా అయిపోయింది మా పూజ. Thank you for watching.